హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ బస్సు ఈ హడావిడి చూసి మేమందరం ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటారేమో, ఆంధ్ర అరుణాచలం యాత్రకి వెళ్తున్నామండి. ఈ యాత్ర వచ్చేసి వన్ డే టూర్ అండి. ఈ యాత్రకు వచ్చేసి మేము ఎర్లీ మార్నింగ్ 6:30కి స్టార్ట్ అయ్యామండి. ఇంటికి వచ్చేసరికి నైట్ 11:30 అయ్యింది. మనకి ఈ యాత్రలో టోటల్ 9 టెంపుల్స్ అయితే చూపిస్తారు. ముందుగా మమ్మల్ని అయితే ఎండమూరులో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే తీసుకువెళ్లారండి. మా ఊరు నుంచి ఎండమూరు రావడానికి గంటన్నర జర్నీ అయితే పట్టిందండి.
వాడపల్లి లాగే.
వాడపల్లి శనివారం వచ్చిందంటే కాలినడక దూర ప్రాంతాల నుంచి నడుచుకుంటూ వస్తారండి. వచ్చి చాలా దూరం. మరి మీది ఏ ఊరు?
మాది రావులపాలెం అండి, వాడపల్లి దగ్గర. రావులపాలెం.
మళ్ళీ స్వామివారి వచ్చారు కదా. ఇంకా వివరాలు చెప్తాను.
సరే.
ఒకసారి మీరు వెళ్తే వాళ్ళు వాతావరణం.
సరే.
ఇక్కడ వెంకటేశ్వర స్వామికి కూడా మన వాడపల్లి వెంకటేశ్వర స్వామిలా చాలా ప్రసిద్ధి అండి. ఈ వెంకటేశ్వర స్వామికి అయితే మీసాలు ఉంటాయి. మీ అందరూ కూడా చూస్తారనేసి స్వామిని అయితే దగ్గర నుంచి వీడియో అయితే తీసానండి.
ఏ విధంగా అయితే జరుగుతాయో రథోత్సవము, శేషవాహన సేవ, గరుడోత్సవము, ఇవన్నీ కూడా చక్రస్నానం, ఇవన్నీ కూడా పౌర్ణమి చక్రస్నానం, ఇలాగ ఇవన్నీ కూడా ఇక్కడ తిరుపతిలో లాగే ఇక్కడ చాలా లాంఛనంగా జరుగుతాయి. అదేవిధంగా ప్రతి నెల కూడా బహుళ ఏకాదశికి అండి సాటి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది స్వామివారి, 17వ తారీఖు జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా స్వామివారి శ్రవణ నక్షత్రం పుట్టినరోజు, శ్రవణ నక్షత్రంలోని స్వామివారి యొక్క వ్రతాలు జరుగుతాయండి. ఎందుకంటే ఈ వ్రతాలు ఎందుకు జరుగుతాయంటే అర్ధాష్టమ శని కానీ, ఏనాడు శని కానీ, సంతానం లేకపోవడం కానీ, ఆర్థిక సమస్యలు ఉన్నా, లేకపోతే వివాహం కాని వారు కానీ ఈ యొక్క వ్రతాలు చేసుకుంటే కనుక తప్పకుండా 6 నెలల లోపు జరుగుతుందని చాలా విశేషమైనటువంటి నమ్మకం అండి ఇక్కడ స్వామివారికి. స్వామివారికి ఏంటంటే మీసాల వెంకటేశ్వర స్వామివారి పేరు. మీసాలు ఎందుకు ఉన్నాయని మనం అనవచ్చు. దగ్గర దగ్గర 300 సంవత్సరాలు చోళదేశ మహారాజులు వారి కాలంలో ఆ రాజులకి ఇక్కడ మన స్వామివారికి చెరువులో లభించారండి. ఆ చెరువులో తీసుకొస్తుంటే అరిటాకులో పెట్టి తీసుకురమ్మని చెప్పి రాజుగారి కల్లో చెప్పారటండి. తీసుకుని వస్తుంటే పైన గరుడు పక్షి తిరుగుతుంది. ఆ గరుడు పక్షి అంటే గ్రద్ద అనమాట. ఎక్కడైతే తెల్ల గ్రద్ద అనమాట, అది ఎక్కడైతే వాలుతుందో అక్కడ ఆకు చిరుగుతుంది, స్వామివారు అక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పేసి కల్లో చెప్పారట. ఆ విధంగా స్వామివారు తీసుకుని వస్తుంటే మహారాజు అందరూ కూడా ఇక్కడ చింత చెట్టు ఉండేది దీని వెనకాల, ఈ గుడి వెనకాల ఇక్కడ వాళ్ళ ఇక్కడ ప్రతిష్ఠ చేశారు.
అదే అక్కడ ఉన్న విగ్రహాలు అవన్నమాట. అంటే అప్పుడు శిథిలావస్థకు వచ్చిందని చెప్పేసి చాలా పూర్వకాల పైన రాజభవనం రాజులు అండి. ఇదంతా కూడా రాజులు యొక్క దీంట్లోనే జరుగుతుందండి ఇదంతా. ఆ విగ్రహాలు ఏ భాగం లేదని చెప్పేసి అక్కడ ఉంచారు. వాళ్ళందరూ కూడా అక్కడ దర్శనం చేసుకున్నప్పుడు ఇక్కడ దర్శనం చేసుకుంటారు.
విన్నారు కదా స్వామివారి చరిత్ర ఆయన ఎంత బాగా చెప్పారో. తర్వాత అయితే స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకుని నెక్స్ట్ అయితే ఇంకో గుడికి వెళ్ళామండి. నెక్స్ట్ అయితే మేము సంపర్లో ఉన్న ముక్తేశ్వర స్వామి దేవాలయంకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ముక్తేశ్వర స్వామి వారు అయితే స్వయంభూ వెలిసారు. ఈ ఆలయం అయితే చూడడానికి చాలా బాగుందండి. అక్కడ గోపురం చూడడానికి మెట్లు అయితే ఉన్నాయండి. మేమైతే మెట్లెక్కి గోపురం దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే కొన్ని ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నామండి. అక్కడ నుంచి గుడి చూడడానికి చాలా బాగుంది. ఆ గోపురం దగ్గర నుంచి గుడి అంతా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. ఈ గుడి లోపల విగ్రహాలన్నింటినీ కూడా చాలా బాగా చెక్కారండి. నెక్స్ట్ అయితే మేము కాకినాడలో ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చామండి. ఈ గుడిలో అయితే మనకి శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారు అయితే దర్శనం ఇస్తారండి. ఈ గుడికి వచ్చేసరికి మధ్యాహ్నం 12 అయిందండి. అలాగే భోజనం చేసే టైం అయిపోయింది కదా అనేసి ఈ గుడిలో అయితే అన్నదానం జరుగుతుంది. అలాగా అన్నదానం జరుగుతుంది కదా అనేసి మేము అందరం కూడా భోజనం చేస్తామండి.
ವಿಜಯನ ಸತಿಯಿಂದ ಫಲವಾಯಿತು ಗಜರಾಜನಿಂದ ದೋರೆ ಹಣ್ಣಾಯಿತು. ನಿಜ ಸುಖ ಮುನಿಯಿಂದ ಪರಿಪಕ್ವವಾಯಿತು. ನಿಜ ಸುಖ ಮುನಿಯಿಂದ ಪರಿಪಕ್ವವಾಯಿತು. ನಿಜ ಸುಖ ಮುನಿಯಿಂದ ಪರಿಪಕ್ವ.
నెక్స్ట్ అయితే సర్పవరంలో ఉన్న శ్రీ భావనారాయణ స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడిలో మెయిన్ స్వామివారి విగ్రహాన్ని అయితే వీడియో తీయనివ్వట్లేదండి. సో అందుకని వీడియో అయితే తీయలేదు. స్వామివారి దర్శనం చేసుకున్నాక స్వామివారి సన్నిధిలో కూర్చుని స్వామివారి పాటలు అయితే పాడుకున్నామండి. నెక్స్ట్ అయితే మేము పవర్లో ఉన్న ముసలి రామలింగేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి.
ఓం నమః శివాభ్యాం నవ యవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ గురవే నమః. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పవర గ్రామంలో అతి పురాతనమైన శైవక్షేత్రం. ఇచ్చట స్వామివారు మకర రూపంలో అనగా ముసు రూపంగా 16వ శతాబ్దంలో స్వయముగా అవతరించి ఉన్నారు. కాంచీపురంలో శివస్వామి అనే భక్తుడికి సంతానం లేక బాధపడుతున్న సమయంలో స్వామివారు తన స్వప్నంలో కనిపించి, నేను పీఠికాపురం దక్షిణ భాగంలో చెరువు ఒడ్డున రామలింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాను, నువ్వు నాకు దీక్షగా అభిషేకం చేసుకున్నట్లయితే కనుక నీకు పుత్ర సంతానం కలుగుతుందని చెప్పడం. తదనంతరం తన భార్యతో కలిసి పీఠికాపురానికి విచ్చేసి ఈ గ్రామం అంతా కూడా చెరువు ఒడ్డున ఒక రామలింగేశ్వర ఆలయం ఉండేదండి. ఆలయంలో ఆయన 41 రోజులు దీక్షగా అర్చన అభిషేకాలు చేసుకున్న తర్వాత తన పుత్ర సంతానం కలిగిందని, పుట్టిన పిల్లవాడికి ఆ స్వామివారి పేరు పెట్టుకుని అల్లారముద్దుగా పెంచుకోసాగాడని, కాలక్రమంలో ఒకరోజు కుమారుడు తండ్రి స్వామివారి దర్శనమిత్తి వస్తున్న సమయంలో కుమారుడు కాలు జారి చెరువులో పడిపోయాడని, చెరువులో ముసలికి ఆహారమయ్యాడని, ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా స్వామివారి దగ్గర వచ్చి బాధపడుతున్న సమయంలో స్వామి లింగంలోంచి ప్రత్యక్షమై, ఇదంతా లోకళ్యాణార్థం జరిగినది, ప్రపంచంలో ఎక్కలేని విధంగా నేను ఈ గ్రామంలో మకర రూపంగా స్వయముగా అవతరిస్తున్నాను. భక్తులు కోరికలు తీర్చడానికి ఎవరైతే నన్ను దీక్షగా అభిషేకించుకుని ధరిస్తారో వాళ్ళ ఇష్టకామ్యాలు నెరవేరుస్తానని చెప్పడం, తదనంతరం స్వామివారు ముసలి రూపంగా వెలిసి ముసలి రామలింగేశ్వర స్వామిగా పేర్కొంది పూజలు అందుకుంటున్నారండి. విశేషంగా అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వివాహ ఆలస్యం వారు, సంతానం ఆలస్యం వారు స్వామివారికి 11 సోమవారాలు అభిషేకం చేసుకున్నారు కనుక వాళ్ళ ఇష్టకామ్యార్థాలు నెరవేరుస్తారని స్వామివారు చెప్పి ఉన్నారు. హరి ఓం తత్సతు. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
విన్నారు కదండి శ్రీ ముసలి రామలింగేశ్వర స్వామి వారి చరిత్ర. ఈ స్వామివారు అయితే స్వయంభూ వెలిసారంట. మేము ఈ యాత్రకు వచ్చేసి 41 మంది అయితే వెళ్ళామండి. ఎక్కువ మంది వెళ్ళిన మూల యాత్ర అయితే చాలా సరదాగా జరిగిందండి. నెక్స్ట్ అయితే మేము పాముల మల్లవరంలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్ చేసేసిందండి. బయట నుంచి దర్శనం చేసేసుకున్నాము. పిల్లలు లేని వాళ్ళు ఒక రోజు ఈ గుడికి వచ్చి నిద్ర చేస్తే సంతానం కలుగుతుందంటండి. నెక్స్ట్ అయితే ఆంధ్ర అరుణాచలం గుడికి అయితే వెళ్ళామండి. మా యాత్రలో మెయిన్ గుడి ఏంటంటే ఇదేనండి. ఈ గుడిని ఆంధ్ర అరుణాచలం అని ఎందుకంటారంటే అక్కడ స్వామివారు ఎలా ఉంటారో ఇక్కడ కూడా అచ్చం అలాగే ఉంటారండి. అక్కడ స్వామివారిని ఎలా అలంకరిస్తారో ఇక్కడ కూడా అచ్చం అలాగే అలంకరిస్తారండి. ఈ ఆంధ్ర అరుణాచలంలో పక్కన ఇంకో గోశాల ఉందండి. ఇక్కడ స్వామివారిని కూడా అందరం దర్శనం చేసుకున్నాము. తొలి తిరుపతిలో ఉన్న శ్రీ శృంగార వల్లభ స్వామివారి గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడిలోనే ఒక బావి ఉందండి. ఆ బావికి చాలా చరిత్ర ఉంది. ఆ బావిలో నీళ్ళు అయితే తాగకూడదంట. ఆ బావి గురించి మొత్తం ఈ గుడిలో ఉన్న బ్రాహ్మణులు అయితే డీటెయిల్ గా చెప్పారు.
శృంగార వల్లభ స్వామివారిని ధ్రువుడికి దర్శనం ఇచ్చారు స్వామివారు. అతడు చిన్నపిల్లాడప్పుడు చేత స్వామివారి యొక్క తేజస్సును చూసి భయపడి ఏడుస్తుంటే నవ్వుతూ నేను కూడా నీ అంతే కదరా ఉన్నానని చెప్పడం వల్ల ఎవరు నిలబడితే వాళ్ళందరిలోనే కనిపిస్తారు. బయట ఒక గంట ఉంటుందన్నమాట. ఆ గంట కింద నిలబడి చూడాలి. మనం నిలబడితే ఎంతైతే ఉంటామో స్వామివారు కూడా అంతే కనిపిస్తారు అనమాట. చక్కగా శాంత రూపంతో నవ్వుతూ ఇచ్చారు పిల్లాడికి దర్శనం. మనకు కూడా చిద్విలాసంగా శాంత రూపంతో ఉంటారు. శంకు చక్రములు మార్చుకున్నారు పిల్లాడికి హాని కలగకూడదని చెప్పి. కాబట్టి మనకి ఎక్కడైనా చూస్తే కుడి చేతిలో చక్రము, ఎడం చేతిలో శంకు ఉంటాయి. స్వామివారికి ఏంటంటే కుడి చేతిలో శంకు ఉంటుంది, ఎడం చేతిలో చక్రం ఉంటుంది. నవ్వుతూ ఉంటాడు స్వామివారు. 9000 సంవత్సరాలు అయిందండి స్వామివారు వెలిసి. లోపలే స్వామివారికి కుడివైపు పక్కనేమో లక్ష్మీ అమ్మవారు, ఎడమవైపు పక్కనేమో భూదేవి అమ్మవారు ఉంటారు. లక్ష్మీదేవినేమో నారద మహాముని వారు, భూదేవినేమో శ్రీకృష్ణదేవరాయలు వారు ప్రతిష్ఠించారు. అయ్యవారు మాత్రమే ఇక్కడ స్వయంభూ అనమాట. ఆయన ఒక్కడే ఇక్కడ ఎదురుకుండా కనిపిస్తారు స్వామివారు. కుడివైపు పక్కన దక్షిణ వైపు భాగంలో స్వామివారికి ఒక బావి ఉంది. బావిలో నీళ్లు జల్లుకుని మనకి ఏదైనా కోరుకుంటే కోరుకుని అదేదైతే ఉందో జరిగిన తర్వాత కోరిక నెరవేరిన వెంటనే పటికి బెల్లం ఇస్తాను అని చెప్పేసి మొక్కుకోవాలి. స్వామివారికి ఏంటంటే పటికి బెల్లం అంటే ఇష్టం పూర్వం నుంచి. సంతాన ప్రాప్తి కోసం అంటే పిల్లాడు పుట్టిన తర్వాత ఎంతైతే ఉంటాడో అంతా ఇస్తానని చెప్పేసి అనుకుంటారు. మిగిలిన ఏ కోరుకున్నా సరే మన స్తోమతకు తగ్గట్టుగా ఇచ్చుకోవాలి స్వామివారికి.
అన్ని గుడులు దర్శనం చేసుకుంటూ లాస్ట్ బట్ not least Nookalamma గుడికి అయితే వెళ్ళామండి. ఈ గుడి అయితే కాండ్రకోటలో ఉన్న నూకాలమ్మ అమ్మవారి గుడి అండి. ఈ గుడిలో ఉన్న నూకాలమ్మ అమ్మవారి విగ్రహం అయితే మన దేశంలో ఉన్న అన్ని పెద్ద విగ్రహాల కన్నా ఈ అమ్మవారు అయితే అతి పెద్ద విగ్రహం అంటండి. అలా సక్సెస్ఫుల్ గా మా యాత్ర అయితే పూర్తయిందండి. అలా మా యాత్ర సక్సెస్ఫుల్ గా పూర్తి చేయించింది ఈయనేనండి, మా బస్ డ్రైవర్ గారు. మాకు ఈ యాత్ర పురమాయించింది ఈవిడేనండి, లలిత. అలా సరదాగా మా యాత్ర అంతా పూర్తి చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయామండి. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ నుంచి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share, subscribe to our channel Sisters Talks.